అండి, మనకి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో మనకి Mission for Integrated Development of Horticulture కింద సుమారు తొంభై ఐదు లక్షల రూపాయలని మన కోసం విడుదల చేయడం జరిగింది. అది ఏ పర్పస్ కోసం అంటే, మనకి పవర్ టిల్లర్ మరియు పవర్ వీడర్ ఇవి రెండింటిని కొనేసి మన పీవీటీజీ రైతులకి సబ్సిడీ కాంపోనెంట్తో సహా ఇవ్వడాని ఇవ్వడానికి అనే ఉద్దేశంతో Mission for Integrated Development of Horticulture అని కేంద్ర ప్రభుత్వం ఒక పథకం కింద తొంభై ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది. ఈ తొంభై ఐదు లక్షం అనేది ఒక కాంపోనెంట్ మాత్రమే, ఎంఐడిహెచ్ నుండి తొంభై ఐదు లక్ష కాంపోనెంట్. అదే equal contribution from I T D A, Paderu I T D A నుండి మళ్ళీ ఇంకొక తొంభై ఐదు లక్ష కాంపోనెంట్ పెట్టేసి, ప్లస్ బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్ అని వాళ్ళకి పెట్టేసి, దాని ద్వారా ఇప్పుడు మొత్తం నూట నలభై పవర్ వీడర్స్ మరియు పద పద్నాలుగు పవర్ టిల్లర్స్ని ఈరోజు we are inaugurating it. నూట నలభై పవర్ వీడర్లు కూడా నలభై ఐదు ఆల్రెడీ వచ్చేసాయి, విడుదల వారీగా వచ్చేస్తుంది. ఎన్నికల ఆ, కోడ్కు ముందు దాన్ని ప్ర- ప్రారంభించాలని ఈరోజు సాయంత్రం ఫస్ట్ టైంగా మనం ఐటీడీఏ కాంపోనెంట్, ముందు ట్రైకర్ కాంపోనెంట్ ఉండింది, ఇప్పుడు ఎంఐడిహెచ్ కాంపోనెంట్ తర్వాత ఐటీడీఏ కాంపోనెంట్ ద్వారా గౌరవ మన సుమిత్ సార్ కలెక్టర్ సార్ ఉన్నప్పుడు ఆ పర్మిషన్ని తీసుకొని ఈ ఒక పథకాన్ని ఈరోజు మొదలు పెడుతున్నాం. ఇది ఇలాగే విడుదల వారీగా కొనసాగుతూ ముందుకెళ్తుంది. ఇప్పుడు ఈరోజు మీ ముందు ఇప్పుడు ఒక నాలుగు ఇచ్చాము, ఇలా ఇంకా పద్నాలుగు వస్తాయి. అదేవిధంగా పవర్ టిల్లర్స్ ఇంకా ఈరోజు నలభై వచ్చింది, ఇంకా వంద పవర్ టిల్లర్స్ రావాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ వారం రోజులోపు, ఒక ఐదు రోజులోపు వచ్చేస్తుంది. వాళ్ళ వాళ్ళ రైతులకి దాన్ని అప్పచెప్పడం కూడా జరుగుతుంది.